Hi J E aspirants and parents, welcome back to my channel. G F T I JOSAAలో మనకి ఇక్కడ నలభై జిఎఫ్టీలు ఉన్నాయమ్మా. మంచి మంచి కోర్సులు ఉన్నాయి. కొంతమంది స్టూడెంట్స్కి మరి మంచి ర్యాంకు రాకపోయినా కానీ పెద్ద పెద్ద ర్యాంక్స్ వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ట్రై చేయొచ్చు. ట్రై చేస్తే సపోజు ఫర్ ఎగ్జాంపుల్ ఇవన్నీ కొన్ని కోర్సులు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ ఫుడ్ టెక్నాలజీ ఉంది, డైరీ ఉంది. ఈ ఫుడ్ టెక్నాలజీ డైరీలో సపోజ్ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓపెన్ సెలెక్ట్ చేద్దాం. ఓపెన్ కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, మరి సార్ ఇంకేమైనా ఉన్నాయా మరి ఓపెన్లో? మరి ఒక స్టూడెంట్స్ అయితే ఒక పేరెంట్ ఎనభై ఐదు వేలు ర్యాంక్ వచ్చింది, మాకేమైనా ఉన్నాయా? అలాంటి వాళ్ళు వాళ్ళకి కోసం నేను వీడియో చేయటం జరుగుతుంది. ఇది కొద్దిగా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కదా. మన mentorship అయి జాయిన్ అవ్వండి, మీ ఇష్టం జాయిన్ అవ్వన, that is not forcible. మీరు సపోజ్ ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ ఓపెన్లో ఓపెన్ కేటగిరీలో లక్ష పదమూడు వేల వరకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక స్టూడెంట్స్ ఒక పేరెంట్ అడిగాడు, ఎనభై వాళ్ళకి ఎనభై ఐదు వేల వరకు వచ్చింది, ఎయిటీ ఫైవ్ కే వచ్చింది. ఎయిటీ ఫైవ్ కే ఓపెన్లో సిఆర్ఎల్ వచ్చింది. ఇక్కడ లక్ష పదమూడు వేల వరకు మీకు అవకాశం ఉంది. అంటే ఓపెన్ స్టూడెంట్స్కి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఓపెన్లో ఉన్న స్టూడెంట్స్కి జిఎఫ్టీలో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ లక్ష ఎక్కువ ఎక్కువ మంది ఎనభై వేలు తొంభై వేలు లక్ష వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళిపోతున్నారమ్మా. అంటే అది మంచిదా చెడ్డదా అని నేను చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు they are able to capable financial పరంగా వాళ్ళు క్యాపబుల్ అయ్యి ఉండొచ్చు. డీమ్డ్ యూనివర్సిటీ ఎవరైతే మేము ఫైనాన్షియల్ పరంగా మరి లేదు, లేకపోతే రెండోది మేము మాకు ఈ కోర్సులు అంటే ఇంట్రెస్ట్, జిఎఫ్టీలో చేరడం ఇంట్రెస్ట్ అనుకున్న వాళ్ళు మీరు చేరవచ్చు. సపోజు ఇక్కడ చూడండి అమ్మ, ఫుడ్ ఇంజనీరింగ్. ఈ ఫుడ్ ఇంజనీరింగ్లో దీనిలో కూడా ప్లేస్మెంట్స్ బాగానే ఉంటాయి. నౌ డేస్ మరి హోటల్స్లో కానీ ఫుడ్ బిజినెస్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. సపోజ్ మీరు మీరు ప్లేస్మెంట్స్ కూడా బాగా వస్తాయి. సపోజ్ ఐటీసీ తీసుకున్నారు, ఐటీసీ తీసుకుంటే వాళ్ళు తయారు చేసే మెటీరియల్ దానికి సంబంధించిన ఎక్కడెక్కడ ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ట్వంటీ ల్యాక్స్ పర్ యానం అమ్మ. ఇది this is not a software job. Food ఇంజనీరింగ్లో కూడా ఈ కెరియర్లో కూడా మంచి అవకాశాలు అయితే ఉండే, దీనిలో కూడా మంచి అవకాశాలు ఉండి ఇండియా. మరి మెటలర్జికల్ రానున్న కాలంలో ఇది SAIL, steel authority of India, దీనిలో కూడా ప్లేస్మెంట్స్ మంచిగా వస్తాయి. ఇలాంటివి వదులుకోమాకండి. తర్వాత ఇక్కడ civil engineering, food technology, Saint Logan institute of టెక్నాలజీలో ఉండి ఫుడ్ టెక్నాలజీ లక్ష పదివేల వరకు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత డైరీ ఇంజనీరింగ్ అమ్మ. డైరీ అంటే మా పాల పాల పరిశ్రమ, ఈ యొక్క మిల్క్ మిల్క్ ఇండస్ట్రీ. ఈ మిల్క్ ఇండస్ట్రీలో మనం రోజు లాగితే మిల్క్ లేనిది అసలు ఇంట్లో పనే కాదు. ఎందుకంటే ఈ డైరీకి మంచి మంచి ఈ కంపెనీలు ఉండి రానున్న కాలంలో మీకు ఇక్కడ ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ ఎల్పిఏ వచ్చే అవకాశం ఉంది, భారీ ప్యాకేజెస్ వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమంది సిఎస్సి ఈసీ ఇవే చూస్తున్నారు, కానీ ఈ ఫుడ్డు, డైరీ, మరి ఇండస్ట్రియల్ ప్రొడక్షను ఇలా కోర్సులు చూస్తలా. అందుకని స్టూడెంట్స్ ఒకసారి ఆలోచించండి, ఈ కోర్సులు తీసుకోవాలా లేదా.
తర్వాత carpet and textile engineering, institute of carpet and టెక్స్టైల్లో బడోని బడోనీలో ఉంది. ఈ కోర్సులు కూడా మంచిగా మీకు ఒక ten to fifteen lakhs package ఇచ్చే అవకాశం ఉంది. ఏ సాఫ్ట్వేర్ కోడింగ్ రాయాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి ప్లాంట్ మేనేజర్గా మిమ్మల్ని అపాయింట్ చేయడం అయితే జరుగుతుంది. You are going to appointed as a plant managers. Plant మేనేజర్స్లో అన్నీ చూసుకోవాలి. ఆటోమేటిక్ ఇప్పుడు అన్నీ ఈ రోజుల్లో ఏంటంటే కంప్యూటర్ ద్వారా అన్నీ ప్లాంట్ అంతా ఆటోమేషన్ అవుతుందమ్మా. ఈ ఆటోమేషన్లో ఏంటంటే ట్రబుల్ షూటింగ్ చేసుకోవటము, వాళ్ళ వెండర్స్ని పిలవటము, ఆ ఎక్విప్మెంట్ వాళ్ళని పిలవటం, దాన్ని సరి చేపించటము, అలాంటి యాక్టివిటీస్ ఉంటాయి. ఎక్కువ మరి కష్టపడే హార్డ్ వర్క్ చేసే పనే ఉండదు. చూసారా మరి ఇక్కడ ఇక్కడ అమ్మాయిలకి ఇది బాగా పనిచేస్తుంది. మరి ఫ్యాషన్ అండ్ యాప్రల్ ఇంజనీరింగ్, ఇది ఫ్యాషన్ అండ్ యాప్రల్ ఇంజనీరింగు ఈ కోర్సు ఎక్కడ ఉందంటే institute of engineering and technology H S Gauri university సాగర్లో ఉంది. ఇది ఇది సాగర్లో ఉండటం జరిగింది. ఇలాంటి కోర్సులు వదులుకోవద్దు. యాప్రల్ ఇది గర్ల్స్ స్టూడెంట్స్ మంచిగా చేయొచ్చు, వాళ్ళకి మంచి మంచి ఐడియాస్ వస్తాయి. యాప్రల్ టెక్నాలజీలో కానీ టెక్స్టైల్ ఇండస్ట్రీలో కానీ మంచి మంచి అవకాశాలు ఉంటాయి. ఇది ఇది కూడా చూడొచ్చు. మరి national institute of food technology entrepreneurship, food technology కూడా మరి ఈ బ్రాంచ్లో కూడా పదివేల వరకు వచ్చేసింది, పదివేల వరకు వచ్చేసింది. ఇది Indian institute of handloom textile. ఈ బ్రాంచెస్ని వదులుకోమాకండి. మీకు ఎవరన్నా వస్తే వదులుకోవద్దు. ఎందుకంటే సిఎస్సి మీకు మనీ అయితే కావాలి, మీకు ఇంట్రెస్ట్. సపోజ్ కొంతమంది స్టూడెంట్స్కి నేను టెక్స్టైల్లోనే పనిచేయాలి, some people those are not interested C S C, E C E, that is routine job అమ్మ. ఇది ఇది ఇలాంటి కోర్సులు ఎందుకండి, ఫుడ్ టెక్నాలజీ కానీ, తర్వాత హ్యాండ్లూమ్ టెక్స్టైల్, కెమికల్ ఇంజనీరింగ్ అంటే ఆల్రెడీ చెప్పాను కదా, మీరు కెమికల్ కూడా మంచిది. Suppose school of studies engineering Guru Ghasidas, ఇది నా తొంభై ఎనిమిది వేలు ఉందమ్మా. తొంభై ఎనిమిది వేల వరకు సిఆర్ఎల్లో ర్యాంక్ అయితే రావటం అయితే జరిగింది. ఇలాంటివి కూడా కొద్దిగా వదులుకోవద్దు మీరు. వదులుకోకుండా ఉంటే ఏంటంటే మరి మంచి అవకాశాలు ఉండే అవకాశం. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ సెంట్ లాంగ్ కెమికల్ ఇంజనీరింగ్ కూడా, మెకానిక్ ఎవరైనా మరి printing package, suppose central university of Haryana printing package technology, ఇది తొంభై. వీళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు దీనిలోకి వెళ్ళవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు సిఎస్సి, కెమికల్, ఇది ఫుడ్ టెక్నాలజీ, బయోమెడికల్ కూడా ఇది ఇంపార్టెంట్ అమ్మా. నార్థన్ హిల్ యూనివర్సిటీ బయోమెడికల్కి మంచి డిమాండ్ ఉంది. హాస్పిటల్లో అసలు వీళ్ళు బయోమెడికల్ ఇంజనీర్స్ లేనిది ఏ కార్పొరేట్ హాస్పిటల్లో జరగదు. సపోజ్ హైదరాబాద్లో ఏఐజీ చూడండి, అపోలో చూడండి, ఇట్లా నిమ్స్ చూడండి, వాటిల్లో ఎక్విప్మెంట్ కానీ మరి M R I machines, M R I machines, C T scans, తర్వాత ల్యాబ్ ఎక్విప్మెంటు, క్యాత్ ల్యాబ్స్, ఇవన్నీ సపోజ్ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలంటే కొన్ని రకాలైన ఎక్విప్మెంట్స్ కావాలి. ఆ ఎక్విప్మెంట్స్ టెక్నాలజీ అంతా ఈ బయోమెడికల్ ఇంజనీరింగ్ వాళ్ళు చూస్తారు, గుర్తుపెట్టుకోండి. బయోమెడికల్ టెక్నాలజీ, వేస్ట్ డిపాజిటింగ్ ఇవన్నీ చూస్తారు. మంచి మంచి మీకు ప్యాకేజెస్ ఇచ్చి సపోజ్ ఏఐజీ ఉండరు, ఈ బయోమెడికల్కి సంబంధించిన వీళ్ళు ఒక ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ ఇచ్చి మిమ్మల్ని తీసుకుంటారు. Ten lakhs minimum ten lakhs minimum చాలా తక్కువ అంచనా వేయటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు లేదు. ఇది ఇలాంటి కోర్సులు బయోమెడికల్ చాలా ఇక్కడ మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఎంసెట్ ద్వారా తెలుస్తుంది. అరవై సీట్లు ఉన్నాయి. ఈ ఎంసెట్ ద్వారా వీళ్ళు ఏం చేస్తారు, బైపీసీ వాళ్ళకి ముప్పై సీట్లు ఇస్తున్నారు, ఎంపీసీ వాళ్ళకి ముప్పై సీట్లు ఇస్తున్నారు. ఈ విధంగా లాస్ట్ ఇయర్ ముప్పై ఉంది, మళ్ళీ ముప్పైకి ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది లాస్ట్ ఇయర్లో. ఇలాంటి కోర్సుల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. అదేవిధంగా ఎనర్జీ ఇంజనీరింగ్ ఇలాంటి మరి ఈ కోర్సులు అయితే మరి ఈజీ అన్నీ మామూలే కాబట్టి నేను ఈడబ్ల్యూఎస్ కూడా ఎన్ని వస్తాయో ఒక్కసారి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే పద్దెనిమిది వేల వరకు అయితే చాయిస్ ఉందా, ఛాన్స్ ఉందమ్మ. ఇక్కడ పద్దెనిమిది వేల వరకు అయితే ఈ ఫుడ్ ఇంజనీరింగ్ అని, ఫుడ్ టెక్నాలజీ మరి ఛాన్స్ ఉంది. మరి చూడండి మీరు కూడా, ఇది బ్రాంచెస్ బాగుంటాయి. ఇండస్ట్రీ ప్రొడక్షన్ కానీ, డైరీ కానీ, ఫ్యాషన్ కానీ. అమ్మాయిలకైతే యాప్రల్ బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ యొక్క టెక్నాలజీ, వాళ్ళ బై బర్త్ ఏంటంటే వాళ్ళ క్రియేటివిటీ ఉంటుంది. ఆ యొక్క టెక్స్టైల్ రంగంలో కానీ క్రియేటివిటీ ఉండొచ్చు, మంచి ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. ఈ ఫుడ్ టెక్నాలజీ కూడా బాగానే ఉంటుంది. మరి అదేవిధంగా ఫుడ్ ఇంజనీరింగ్, ఫుడ్ ఇంజనీరింగ్లో కూడా ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి ముప్పై తొమ్మిది వేల వరకు అయితే వచ్చేసింది. మరి ఇక్కడ లాస్ట్లో ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ మెటలర్జికల్ ఉంది, డైరీ ఇంజనీరింగ్ ముప్పై ఎనిమిది వేల వరకు వచ్చింది, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ముప్పై ఎనిమిది వేల వరకు, ఫుడ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ కెమికల్ ముప్పై ఆరు వేల వరకు వచ్చింది ఫుడ్. ఇలా మంచి మంచి కోర్సులు ఉన్నాయి. ఈ ఫుడ్ని, టెక్స్టైల్ని, డైరీ ఇండస్ట్రీని, డైరీ అంటే వీళ్ళకి డైరీ అనేది కాంపిటీషన్ తక్కువ అమ్మ. డైరీ వాళ్ళకి ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ముప్పై నాలుగు వేల వరకు వచ్చి ఇవి మంచి మంచి కోర్సులు కూడా. మరి ఎస్టీ స్టూడెంట్స్ కూడా మరి ఇంటిగ్రేటెడ్ మంచి పదిహేడు వేల వరకు అయితే ఇక్కడ జిఎఫ్టీలో రావటం జరిగింది. పదిహేడు వేలు కట్ ఆఫ్ అమ్మ ఫుడ్ ఇంజనీరింగ్, డైరీ. ఇక్కడ కూడా వీళ్ళకి కూడా మంచి టెక్నాలజీస్ ఉంటాయి, కెమికల్ ఇంజనీరింగ్, మంచి మంచి కోర్సులు అనేవి జిఎఫ్టీలో ఒక పెద్ద పెద్ద ఆణిముత్యాలు, బయోటెక్ కానీ మంచి మంచి కోర్సులు అయితే ఫుడ్ టెక్నాలజీ, ప్రింటింగ్ ప్యాకేజీ ఈ విధంగా ఉండటం అయితే జ- మరి అదే ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఫుడ్ ఇంజనీరింగ్ అమ్మ ఎనిమిది వేల వరకు అయితే లాస్ట్ రావటం అయితే జరిగింది. ఎనిమిది వేలు ఇది ఫుడ్ కానీ డైరీ కానీ ఇవి ఈ కోర్సు ఈ బ్రాంచెస్ కూడా చూడొచ్చు. ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ నెంబర్ వన్ ఎవరికైతే ఈసీజీ రాలేదో వీళ్ళకి ఎనిమిది వేల వరకు అయితే రావటం ఎనిమిది వేల వంద అమ్మ, ఇది ఎనిమిది వేల వంద వరకు ఫుడ్ టెక్నాలజీ ఎనిమిది వేల వరకు అయితే ఎస్సీకి లా ఎస్టీకి లాస్ట్ అయిపోయాడు. మరి ఎస్సీకి పదిహేడు వేల వరకు అయితే లాస్ట్ రావటం అయితే జరిగింది. మిజోరాం అల్వాల్ కానీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఏడు వేల నాలుగు వందలకు కూడా ఉంది. మీరు చేరాలంటే ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ లాంగ్లో వెళ్ళిపోండి, లాంగ్లో వచ్చేటట్టు చూడండి. మరి అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన mentorship ప్రోగ్రామ్ కూడా ఉంది.
మన mentorship ప్రోగ్రామ్ కూడా తీసుకొని మనతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మరి two thousand rupees JoSAA and CSAB అనమాట. CSAB కూడా కనెక్ట్ చేసి ప్రైవేట్ యూనివర్సిటీ అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు, మరి ఎంసెట్ కూడా కలిపితే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. మనకు WhatsApp Number ఉంది, ఈ వాట్సాప్ నెంబర్కి Message చేయండి, మీరు Message చేయండి. దీనికి క్యూఆర్ కోడ్ వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్కి మీరు కట్టేసి దీన్ని స్క్రీన్ షాట్ని షేర్ చేయండి మనకు వాట్సాప్ నెంబర్లో. మీకు రిమెంబరెన్స్ ఉంటుంది, మీరు మనీ కట్టారా లేదనేది నాకు గుర్తుండదు కదా. సో చాలామంది మన mentorship జాయిన్ అవుతున్నారు, మీరు మనీ దానిలో ప్రూఫ్ ఉంటుంది అనమాట. విత్ ప్రూఫ్తోని మనకి మీకు మీకైనా మంచిది, నాకైనా మంచిది. తర్వాత నేను మనీ కట్టాను కట్టలేదంటే బాగోదు కదా, మీరు కూడా ప్రూఫ్ పెట్టుకుంటే మంచిది. దీనికి సంబంధించిన డేటాను మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం ఈ క్యూఆర్ కోడ్ని డీటెయిల్స్ సంబంధించిన డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మన డిస్క్రిప్షన్ని కూడా చూడండి, దానిలో కూడా మీరు యూపీఐ నంబర్ ఉంటుంది, యూపీఐ నంబర్ యూజ్ చేసి పేమెంట్ చేయొచ్చు. అంటే this QR code అక్కడ ఇమేజ్ ఉండదు కాబట్టి యూపీఐ నెంబర్తో మీరు పేమెంట్ చేసి. మరి ఎవరై లాస్ట్ ర్యాంక్లో నేను డైరీ ఇంజనీరింగ్ ప్రొడక్షన్ కానీ కార్పెట్ కానీ జారి ఇష్టం లేని వాళ్ళు మీరు ఇది కూడా సివిల్ ఇంజనీరింగ్ కూడా కన్సిడర్ చేయొచ్చు. మీరు సివిల్ కానీ కెమికల్ కానీ ఇలాంటివి కూడా మంచి ఇవి. నెక్స్ట్ కెమికల్ ఇంజనీరింగ్ మంచి, మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, బయోమెడికల్, మెటలర్జికల్, ఇంటిగ్రేటెడ్ మ్యాథమెటిక్స్, ఇవి బ్యాచిలర్ ఆఫ్ డిజైన్, ఇలా కోర్సులు ఉన్నాయి. మెకానికల్ వచ్చేస్తా, మెకానికల్ ఛాన్స్ ఉంది ఎయిటీ ఫైవ్ దాకా. మెకానికల్, ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ కంట్రోల్ ఇవి ఛాన్స్ ఉన్నాయేమో. మరి ఎలక్ట్రికల్ కూడా జాయిన్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగు, ఈ విధంగా కోర్సులు అయితే మీకు electronics Jammu Kashmir, central university Jammu Kashmir ఉండి. ఆల్ the best. మన mentorship జాయిన్ అవ్వండి. ఇది డేటా కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వటమే జరుగుతుంది. All the best. ఇది GFTI అండి, బ్రీఫ్గా మనం జస్ట్ మనం అవుట్లైన్ మరి కట్ ఆఫ్ ఎంత ఉందని చెప్తున్నాం. Thank you, bye.